కర్ణాటక యుద్ధాల వల్ల ఆంధ్రాపై ఎలాంటి ప్రభావం జరిగింది అనేటటువంటిది మనం చూస్తే, ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో, ఇంతకుముందు క్లాస్లో కర్ణాటక యుద్ధాల గురించి వివరించడం జరిగింది కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా వాటిని కంప్లీట్ చేస్తూ ఆంధ్రాపై ప్రభావం ఏ విధంగా ఉందో చెప్తాను. మొదటి కర్ణాటక యుద్ధం అనేది ఆస్ట్రియా వారసత్వ యుద్ధంతో 1744 నుంచి 1748 వరకు జరుగుతుంది. ఆస్ట్రియా వారసత్వ యుద్ధం అనేది ఆస్ట్రియాలో బ్రిటిష్ వారికి ఫ్రెంచ్ వారికి మధ్య జరిగినటువంటి ఒక యుద్ధం. ఆ యుద్ధం ఎందుకోసం జరిగిందో నేను గత వీడియోలో చెప్పాను. ఆర్కాట్ నవాబు ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ టైంలో ఆర్కాట్ నవాబు అయినటువంటి వాడు అన్వరుద్దీన్, హైదరాబాదు నిజాంగా ఉన్నటువంటి వాడు నిజాం ఉల్ ముల్క్, నిజాం ఉల్ ముల్క్. అయితే ఈ మొదటి కర్ణాటక యుద్ధం వల్ల ఎలాంటి ప్రభావం లేదు, ఆంధ్రపై ఎలాంటి ప్రభావం లేదు. కర్ణాటక ఆర్కాట్ మీద ప్రభావం ఉంది. అన్వరుద్దీన్ బ్రిటిష్ వాళ్ళతో, ఫ్రెంచ్ వాళ్ళతో, అన్వరుద్దీన్ ఫ్రెంచ్ వాళ్ళతో యుద్ధం చేయడం, ఫ్రెంచ్ వాళ్ళ చేతిలో అన్వరుద్దీన్ ఓడిపోవడం, భారతదేశంలో ప్రత్యక్షంగా యూరోపియన్లు ఒక భారతీయ రాజు యుద్ధం చేయడం మొదటిసారి. అదే ఒక యూరోపియన్ చేతిలో మొదటిసారిగా ఓడిపోయినటువంటి భారతదేశపు స్వదేశీ రాజు అన్వరుద్దీన్, ఇది కూడా ఫస్ట్ టైం. సో దీనివల్ల ఫ్రెంచ్ వారు, ఐరోపా వారి యొక్క బలం పెరిగింది, భారతీయుల యొక్క బలహీనత తెలిసిపోయింది. ఇది ఈ యుద్ధం యొక్క ప్రత్యేకత. దీని తర్వాత మనము రెండవ కర్ణాటక యుద్ధం విషయానికి వస్తే, రెండవ కర్ణాటక యుద్ధం అనేటటువంటిది వెంటనే ఈ యుద్ధం ఆగిపోయిన తర్వాత వెంటనే రెండవ కర్ణాటక యుద్ధం మొదలైంది. రెండవ కర్ణాటక యుద్ధం జరగడానికి కారణం కూడా ఈ హైదరాబాదు 49 నుంచి 1754 వరకు. దీనికి కారణం హైదరాబాదులో వారసత్వ యుద్ధం, అంతేకాకుండా కర్ణాటకలో జరిగినటువంటి వారసత్వ యుద్ధం, కర్ణాటకలో జరిగిన వారసత్వ యుద్ధం. హైదరాబాద్లో వారసత్వ యుద్ధం జరగడానికి హైదరాబాద్ నిజాం నిజాముల్ ముల్క్ చనిపోయాడు. నిజాముల్ ముల్క్ చనిపోయిన తర్వాత నిజాముల్ ముల్క్ కొడుకు అయినటువంటి నాజర్ జంగు రాజ్యానికి వచ్చాడు. కొడుకు నాజర్ జంగ్ రాజ్యానికి వచ్చాడు. అయితే నాజర్ జంగ్కు వ్యతిరేకంగా మనుమడు, మనుమడు అంటే కూతురు కొడుకు, మనుమడు ముజఫర్ జంగ్, ముజఫర్ జంగు నాజర్ జంగ్ను వ్యతిరేకించడం జరిగింది. అంటే వీళ్ళిద్దరికి మధ్య ఇక్కడ గొడవ మొదలైంది. కర్ణాటక విషయానికి వస్తే కర్ణాటకలో అన్వరుద్దీన్ రాజుగా ఉన్నాడు, అన్వరుద్దీన్ నవాబుగా ఉన్నాడు. అన్వరుద్దీన్ అనేటటువంటి వాడు దోస్తు అలీ అనుచరుడు. అయితే దోస్తు అలీ మేనల్లుడైనటువంటి చందా సాహెబ్ అంతవరకు మహారాష్ట్రల చేతిలో ఉంటాడు. ఇతను 1748లో విడుదల కావడం, చందా సాహెబ్, ముజఫర్ జంగ్ వీళ్ళిద్దరికీ ఫ్రెంచ్ వారు సహాయం చేయడం, నాజర్ జంగ్కు అన్వరుద్దీన్కు బ్రిటిష్ వారు సహాయం చేయడం, నాజర్ జంగ్ 1750లో కడప నవాబు సహాయంతో ఫ్రెంచ్ వారు నాజర్ జంగ్ను ఓడించడం, తర్వాత ముజఫర్ జంగ్ను కూడా ఫ్రెంచ్ నవాబు 1751లో చంపేయడం, అన్వరుద్దీన్ ఓడిపోయి అన్వరుద్దీన్ చనిపోవడం, అన్వరుద్దీన్ కొడుకు మహమ్మద్ అలీ తిరుచినాపల్లికి పారిపోవడం, ఇవన్నీ సంఘటనలు జరిగి 1751 నాటికి అన్వరుద్దీన్ చనిపోయాడు, నాజర్ జంగ్ చనిపోయాడు, ముజఫర్ జంగ్ చనిపోయాడు. చందా సాహిబ్ మాత్రము ఆర్కాట్ నవాబుగా ఉన్నాడు, ఇక హైదరాబాద్ నవాబులో వీళ్ళిద్దరు చనిపోయారు కాబట్టి హైదరాబాద్ నిజాంగా ఎలాగైనా సరే బ్రిటిష్ వాళ్ళు సలాబత్ జంగ్ను చేస్తారనే ఉద్దేశంతో, అంటే సలాబత్ జంగ్ అనేటటువంటి వాడు నాజర్ జంగ్ తమ్ముడు, నాజర్ జంగ్ తమ్ముణ్ణే బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేయొచ్చు హైదరాబాదులో నిజాంగా అనే ఉద్దేశంతో బుస్సీ రాజకీయ చతురతను పాటించి బుస్సీ సలాబత్ జంగ్ను హైదరాబాద్ నిజాంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడి వరకు మనకు గతంలో జరిగినటువంటి దాంట్లో క్లియర్గా ఉంది. ఇక్కడ నుంచి మనం ఆలోచించాల్సింది ఏంటంటే 1753లో బుస్సీకి హైదరాబాద్ నిజాం అయినటువంటి సలాబత్ జంగ్కు వీళ్ళిద్దరికి మధ్య ఔరంగాబాద్ సంధి జరుగుతుంది. ఔరంగాబాద్ సంధి జరుగుతుంది. ఔరంగాబాద్ సంధి ప్రకారము సలాబత్ జంగ్కు సైన్య అవసరాలన్నీ తీర్చడానికి ఫ్రెంచ్ వాళ్ళు సహాయం చేస్తారు. అంటే బుస్సీ సహాయం చేస్తారు. ఈయన ఫ్రెంచ్ సైన్యాన్ని ఉపయోగించుకుంటాడు. బుస్సీ 1751 నుంచి 1758 వరకు హైదరాబాదును రక్షిస్తూ ఉంటాడు. బుస్సీ రక్షిస్తున్నందుకు గాను బుస్సీకి బహుమతులు, బుస్సీకి కొంత డబ్బులు ఇస్తూ ఉంటారు. ఈ పరిణామ క్రమంలో సైన్య అవసరాలు ఫ్రెంచ్ వాళ్ళు తీరుస్తున్నారు. ఫ్రెంచ్ వాళ్ళు సైన్యాన్ని సలాబత్ జంగ్కు ఇస్తున్నారు. సలాబత్ జంగ్ యొక్క రక్షణ మొత్తం ఫ్రెంచ్ వాళ్ళ చేతిలో ఉంది. బుస్సీని అక్కడ ఉంచారు. 1753 ఔరంగాబాద్ సంధి ప్రకారము 1755 నాటికి సలాబత్ జంగు ఫ్రెంచ్ వారికి ఇచ్చినటువంటి ఆంధ్రాలో కొన్ని ప్రాంతాలు ఇచ్చాడు. ఫ్రెంచ్ వారికి ముస్తఫానగర్, ఆంధ్రాలో ఉన్నటువంటి ముస్తఫానగర్, ఏలూరు, రాజమండ్రి, చికాకోల్ ఈ ప్రాంతాలను ఫ్రెంచ్ వారికి ఇవ్వడం జరిగింది. ముస్తఫా నగర్ అంటే కొండపల్లి, మీకు తెలుసు శ్రీకాకుళం అంటే శ్రీకాకుళం. ఈ ప్రాంతాలను ఎవరికి ఇచ్చారు? ఫ్రెంచ్ వారికి ఇచ్చారు. ఎప్పుడు? 1755. ఎవరిచ్చారు? నాజర్ జంగ్. నాజర్ జంగ్ ఫ్రెంచ్ వారికి ఈ ప్రాంతాలను ఇచ్చారు. ఇవి ఆంధ్రాలో ఉన్నాయి. ఆంధ్రాలో ఉన్నటువంటి ఈ ప్రాంతాలను ఉత్తర సర్కార్లు అంటారు. ఉత్తర సర్కార్లు అంటారు. ఉత్తర సర్కారును మొట్టమొదటిసారిగా సలాబత్ జంగ్ అనేటటువంటి వాడు 1756లో 55లో ఫ్రెంచ్ వారికి సైనిక ఖర్చుల కోసం ఇక్కడ రెవెన్యూ రాబట్టుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఇది ఆంధ్రాపై రెండవ కర్ణాటక యుద్ధ ప్రభావం. 1752 వరకు రెండవ కర్ణాటక యుద్ధంలో ఫ్రెంచ్ వారి ఆధిక్యత ఉంది. ఇక్కడితో మొదటి ఘట్టం ముగుస్తుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సింది 1751 నుంచి 1758 వరకు దాదాపుగా 9 సంవత్సరాలు బుస్సీ హైదరాబాద్ను, 7 సంవత్సరాలు బుస్సీ హైదరాబాద్ను కాపాడుతూ ఉంటాడు. ఎన్నో సమస్యలు వస్తాయి బుస్సీ హైదరాబాద్ను కాపాడుతున్నప్పుడు. ఒకవైపు సలాబత్ జంగు వాళ్ళ బంధువుల్లో అతనికి వ్యతిరేకత రావడం, దాన్ని అణిచివేస్తాడు. ఇంకోవైపు మరాఠాలు సలాబత్ జంగ్ మీద దండయాత్రలు చేయడం, దాన్ని కూడా బుస్సీ తిప్పికొడతడం జరిగింది. ఈ విధంగా బుస్సీ ప్రాబల్యము హైదరాబాద్లో పెరుగుతూ వచ్చింది. ఈ పెరుగుతూ వస్తున్నటువంటి బుస్సీ ప్రాబల్యాన్ని హైదరాబాద్లో ఎలాగైనా తగ్గించాలని చెప్పేసి కొంతమంది అధికారులు ఒక ప్లాన్ ప్రకారం బుస్సీని తొలగించాలనే ఉద్దేశంతో బుస్సీ మీద సలాబత్ జంగ్ చెప్పడం జరుగుతుంది. సలాబత్ జంగ్ యొక్క ప్రధానమంత్రి అయినటువంటి షానవాజ్ ఖాన్ బుస్సీని తొలగిస్తున్నట్లుగా ఉత్తర్వులు జారీ చేస్తాడు. 1756లో జరిగిన సంఘటన ఇది. బుస్సీని తొలగిస్తున్నట్లుగా చేస్తే బుస్సీకి కోపం వచ్చేసి ఇక మచిలీపట్నం నుంచి కొంత సహాయాన్ని తెచ్చుకొని, ఫ్రెంచ్ వారి సైన్యాన్ని మచిలీపట్నం నుంచి తెచ్చుకొని తిరుగుబాటు చేసి సలాబత్ జంగ్ యొక్క ప్రాంతమైనటువంటి చార్మహల్ పైన దాడి చేసి చార్మహల్ లోపలికి వెళ్తాడు. ఈ చార్మహల్ లోపలికి వెళ్ళి ఆక్రమించేసుకుని మొత్తం సలాబత్ జంగ్ను అందరినీ ఓడించడం జరుగుతుంది. తన చేతిలోకి తీసుకుంటాడు. ఇక ఏమీ చేయలేక సలాబత్ జంగు ఫ్రెంచ్ వారికి మళ్ళీ లొంగిపోవడం జరుగుతుంది. షానవాజ్ ఖాన్ లొంగిపోవడం జరుగుతుంది. అనేక బహుమతులు ఇస్తూ, బుస్సీకి అనేక బహుమతులు ఇస్తూ మళ్ళీ దీన్ని యథావిధంగా కొనసాగించడం జరుగుతుంది. 1756లో బుస్సీ యాజ్ it ఈస్గా ఉన్నాడు, సలాబత్ జంగ్ యాజ్ it ఈస్గా ఉన్నాడు. ఇది కొనసాగుతూ వస్తుంది. ఇక్కడ ఇది జరుగుతున్నప్పుడు మనము ఆర్కాట్ విషయానికి వస్తే 1754కు ఆర్కాట్ను కర్ణాటక యుద్ధంలో ఆర్కాట్ను రాబర్ట్ క్లైవ్ ఆక్రమించడం జరుగుతుంది.
ఈ యుద్ధంలో, రెండవ కర్ణాటక యుద్ధంలో ఆంగ్లేయులది పైచేయి అవుతుంది. ఆంగ్లేయులది పైచేయి అవుతుంది. 1754 నాటికి చందా సాహెబ్ మరణించడం జరుగుతుంది. ఆంగ్లేయుల చేతిలో చందా సాహెబ్ ఓడిపోయాడు. పాండిచ్చేరి 1754 పాండిచ్చేరి సంధి, ఫ్రెంచ్ వారికి బ్రిటిష్ వారికి మధ్య పాండిచ్చేరి సంధి జరుగుతుంది. ఇక్కడితో రెండవ కర్ణాటక యుద్ధం ముగుస్తుంది. రెండవ కర్ణాటక యుద్ధం ముగిసిన తర్వాత మూడవ కర్ణాటక యుద్ధం అనేది 1756లో మూడవ కర్ణాటక యుద్ధం జరుగుతుంది. ఇది 63 వరకు కొనసాగుతుంది. ఒకవైపు మూడవ కర్ణాటక యుద్ధం జరుగుతున్నప్పుడు జరిగినటువంటి పరిణామాలు ఏంటి అన్న విషయానికి వస్తే 1756లో ఉత్తర సర్కార్లలో ఉన్నటువంటి చికాకోల్ అనే ప్రాంతాన్ని ఫ్రెంచ్ వారికి ఇచ్చినట్లుగా మనం చెప్పుకున్నాం. చికాకోల్ ప్రాంతంలో రాజుగా ఉన్నటువంటి, చికాకోల్ ప్రాంతానికి ఫౌజ్దార్ అంటారు, రాజు అంటే అక్కడ ఫౌజ్దారు జాఫర్ అలీ ఖాన్. ఈయన పేరు జాఫర్ అలీ ఖాన్. ఈయన 1756లో ఫ్రెంచ్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం జరుగుతుంది. జాఫర్ అలీ ఖాన్ అప్పుడు విజయనగరం జమీందారుగా ఉన్నటువంటి విజయరామరాజు సహాయాన్ని పొందుతాడు. మొదట విజయరామరాజు జాఫర్ అలీ ఖాన్కు సహాయం చేస్తే జాఫర్ అలీ ఖాన్ ఫ్రెంచ్ వారి మీద తిరుగుబాటు చేస్తాడు. ఎందుకు తిరుగుబాటు చేయాల్సి వచ్చిందంటే చికాకోల్ ప్రాంతాన్ని ఫ్రెంచ్ వారి చేతిలో ఉంటుంది. ఇతను కప్పం కట్టడం మానేస్తాడు. అంటే పన్ను వసూలు చేసి ఫ్రెంచ్ వారికి ఇవ్వడం మానేస్తే అప్పుడు విజయరామరాజు సహాయాన్ని అతను పొందడం జరుగుతుంది. కానీ ఫ్రెంచ్ వాళ్ళు ఇక్కడ ప్లేటు ఫిరాయిస్తారు. విజయనగరం రాజు అయినటువంటి, విజయనగరం జమీందారు అయినటువంటి విజయరామరాజుకు ఫ్రెంచ్ వాళ్ళు కొన్ని ప్రాంతాలు ఇస్తారు. కొన్ని ప్రాంతాలు ఇవ్వడమే కాకుండా కొంత ఇతనికి ఆశ చూపుతారు. అంటే బొబ్బిలి ప్రాంతాన్ని ఇతనికి పూర్తిగా అప్పజెప్తామని, బొబ్బిలి ప్రాంతాన్ని ఇతనికి పూర్తిగా అప్పజెప్తామని ఫ్రెంచ్ వారు కొన్ని ప్రాంతాలు, శ్రీకాకుళం ఇలాంటి ప్రాంతాలు మళ్ళీ విజయరామరాజుకి ఇచ్చి ఇతని ఆధ్వర్యంలో పెడతామని, ఇతని అండర్లో పెడతామని చెప్పేసి విజయరామరాజు కొంత ఆశ చూపిస్తారు. ఆశ చూపిస్తే ఫ్రెంచ్ వారి వైపు విజయరామరాజు జాఫర్ అలీ ఖాన్ వదిలేసి ఫ్రెంచ్ వారి వైపు వెళ్తాడు. 1757లో ఫ్రెంచ్ వారికి జాఫర్ అలీ ఖాన్కు మధ్య తుమ్మలపల్లి దగ్గర యుద్ధం జరుగుతుంది. 1757 తుమ్మలపల్లి యుద్ధంలో జాఫర్ అలీ ఖాన్ విజయరామరాజు ఫ్రెంచ్ వారి సహాయాన్ని ఫ్రెంచ్ వారికి సహాయం చేస్తే జాఫర్ అలీ ఖాన్ పూర్తిగా ఓడిపోతాడు. ఫ్రెంచ్ వారు విజయరామరాజు సహాయంతో జాఫర్ అలీ ఖాన్ ఓడిస్తాడు, అతను లొంగిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత 1757లో మనకు తెలుసు బొబ్బిలి యుద్ధం జరుగుతుంది. బొబ్బిలి యుద్ధంలో విజయరామరాజు వెళ్ళి బొబ్బిలి జమీందారును చంపేస్తే బొబ్బిలి జమీందారు యొక్క బామ్మర్ది అయినటువంటి తాండ్రపాపారాయుడు విజయరామరాజును చంపేయడం, ఇవన్నీ జరుగుతాయి. ఈ విధంగా ఆంధ్ర పైన కర్ణాటక యుద్ధాల ప్రభావం అనేది జరుగుతుంది. కర్ణాటక యుద్ధాలు ముగిసేటప్పటికీ ఫ్రెంచ్ వారి ప్రాబల్యం తగ్గిపోయి 1765 నాటికి ఈ ఉత్తర సర్కార్లు ఏవైతే ఉన్నాయో చికాకోలు, ఏలూరు, రాజమండ్రి, ముస్తఫానగర్ ఈ 4 ప్రాంతాలు బ్రిటిష్ వారి చేతిలోకి వెళ్ళిపోతాయి 1765లో. అది తర్వాత మళ్ళీ బ్రిటిష్ వారు ఉత్తర సర్కారును ఆక్రమించడం అనేటటువంటి చాప్టర్లో మనం డిస్కస్ చేస్తాం. ఇది కర్ణాటక యుద్ధాలు ఆంధ్రాపై పడినటువంటి ప్రభావం. మొదట ఫ్రెంచ్ వారి ఆధిక్యత, తర్వాత ఆంధ్ర పైన ఈ బ్రిటిష్ వారి ఆధిక్యత అనేది పెరుగుతూ వస్తుంది.